నమస్తే మేడం, ఈ ఏంటి సభ్యత్వం స్పీడప్ పెంచారా ఏంటి తెలంగాణలో?
హ్మ్. నమస్తే. తెలంగాణలో తెచ్చింది తెలంగాణ ఈరోజు ఈ రకంగా అభివృద్ధి చెందటానికి కారణమే తెలుగుదేశం పార్టీ. సో, ఎక్కడ చూసినా తెలుగుదేశం బ్రా బ్రాండ్ ఇమేజ్ అనేది కనపడుతది. నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి అడుగడుగునా కనపడుతుంది. ఈరోజు ఈ కృష్ణకాంత్ పార్క్ కూడా చూసారు. ఇది ఒక చెత్త డ డంప్ చేసే ఏరియా ఇది. అలాంటి దాన్ని ఈరోజు ఇంత పబ్లిక్ ఇక్కడ ఇంత ఈ రకంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రకంగా ఈరోజు ఇంత డెవలప్ అయిపోయింది. ఈ రోడంతా కూడా ఇంత బిజీగా ఇంత డెవలప్ అయిందంటే కారణం తెలుగుదేశం పార్టీయే కదా! తెలుగుదేశం వచ్చిన దగ్గర నుంచే హైదరాబాద్‌లో ఆ తొమ్మిదేళ్లు ఉమ్మడి రాష్ట్రంలో పరిపాలించిన నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి అడుగడుగునా కనపడుతుంది. సో, ఖచ్చితంగా తెలుగుదేశం ఈరోజు సభ్యత్వం తీసుకోవటానికి కూడా ప్రజల్లో చాలామంది ఉత్సాహం చూపుతున్నారు. ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఉంది. దీన్ని తీసుకుంటే
తెలంగాణలో టీడీపీ ఎందుకు పోటీ చేయడం మానేసింది? అంటే మళ్ళీ ఎప్పటి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్‌లో అన్నిట్లో పోటీ చేయటం జరుగుతది. సో, మా కార్పొరేషన్ ఎలక్షన్స్ ఆహ్, హైదరాబాద్ సిటీలో జరిగేటప్పుడు కూడా పోటీ చేస్తది.
అంటే తెలంగాణలో అధ్యక్షుడిగా సరైన నాయకుడు ఇప్పటివరకు ఎప్పుడు దొరకలేదనే చెప్పుకోవాలి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన సాటింగ్ ఎవరు రారనుకోవచ్చు.
హ్మ్.
మరి అయితే ఇక్కడ కూడా అలాంటి స్థాయిలో నారా లోకేష్ గారినో ఎవరినో ఇక్కడ ఉంచి, లేదా ఆ స్థాయిలో వీళ్ళు బ్రాహ్మణి గారినో ఎవరినో పెట్టమంటే మీరేమనుకుంటారు? అలా అంటే
అంటే ఖచ్చితంగా ఎ అక్కడైనా కూడా బీసీ నాయకుడే ఉన్నాడు. మీరు చూస్తే. అంటే జాతీయ నాయకుడుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నా కానీ, బీసీలకే పెద్దపీట వేస్తది తెలుగుదేశం పార్టీ. సో, బడుగు బలహీన వర్గాలకు చెందిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇక్కడికైనా గూడా ఇక్కడ లోకల్ వాళ్ళనే అధ్యక్ష పదవి అంటే తెలంగాణకు సంబంధించిన వాళ్ళనే అధ్యక్ష పదవి చేసే అవకాశం అయితే ఉందండి.
అంటే తెలంగాణలో అంటే లేదా చంద్రబాబు నాయుడు కుటుంబం నుంచి ఎవరన్నా అధ్యక్షుడిగా అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అసలు ఒక పార్టీ వర్కర్గా అంటే
అంటే కుటుంబం అనే దానికన్నా కూడా అండి, పార్టీకి ఎవరైతే సిన్సియర్‌గా ఉంటారో, సో, ఇప్పుడు ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు రాష్ట్రాల్లోనూ చూసుకోవాల్సిన బాధ్యత ఉంటది. ఇప్పుడు అక్కడ సీఎంగా ఉన్నారు. లోకేష్ గారు అక్కడ మంత్రిగా ఉన్నారు. రాష్ట్ర జ జాతీయ పార్టీగా ఉంది కాబట్టి ప్రధాన కార్యదర్శిగా కూడా లోకేష్ గారు ఉన్నారు. ఈ సభ్యత్వాలన్నీ కూడా ఆయన నడిపిస్తూనే ఉంటారు. సో, పని అంటూ ఉంటది కదా!
ఒకవేళ ఇక్కడ పార్టీ కొంచెం పుంజుకుని సీట్లు గెలిచే అవకాశం ఉంటే నారా లోకేష్ గారు ఎక్కడే పోయి నుంచే సీఎంగా పనిచేసే అవకాశం ఉందంటారా?
అంటే లోకల్ అంటే తెలంగాణలో వాళ్ళకి బడుగు బలహీన వర్గాల వాళ్ళకి పెట్టిన పార్టీ ఇది కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తెలంగాణ వాళ్ళకి వాళ్ళనే సీఎంగా రేపొద్దున మా పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కూడా ఈ తెలంగాణ వ్యక్తినే సీఎం చేస్తారు.
అంటే ఒకవేళ లోకేష్ గారు రాకపోతే బ్రాహ్మణి గారిని అధ్యక్షురాలుగా చేసి ఇక్కడ సీఎం క్యాండిడేట్గా చేసి పోటీ చేయమని మీరు ఏమన్నా కోరుకునే అవకాశం ఉందా? అంటే అలా జరిగితే మంచిదని అనుకుంటున్నారా?
అదంతా అండి మా అధ్యక్షుల వారి నిర్ణయం.
అంటే అది అధ్యక్షుల వారు తీసుకుంటారు సరే, ఒక లోకల్గా అంటే మీకు మీ ఒపీనియన్ అంటే ఇది కూడా ఒక మంచి పద్ధతి అని మీకు ఏమన్నా అనిపిస్తుందా?
బ్రాహ్మణి గారు పుట్టింది అహా! అంటే నేను పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాబట్టి, పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ!
అభిప్రాయం చెప్పొచ్చు కదా.
అ అభిప్రాయం అనేది మాకు మేము ఇంటర్నల్ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి, అధిష్టానం మాకు ఏ నిర్ణయం అయితే ఇస్తదో, బాబు గారు ఏదైతే చెప్తారో దాన్ని మేము పాటించడమే మా బాధ్యత.
అంటే ఒక ఒకవేళ బ్రాహ్మణి గారిని అధ్యక్షురాలుగా తీసుకుంటే అది మంచిదా కాదా అన్నది ఎస్ఆర్నోలో చెప్పమంటే ఏం చెప్తారు?
అంటే అండి కేపబిలిటీ ఉంది. తను వచ్చిన ఇప్పుడు తను ఏ రంగంలో ఎళ్ళినా బిజినెస్‌లో ఉన్నా సక్సెస్‌ఫుల్‌గా ఉన్నారు. సో, తను రాజకీయాలకు వస్తానని అన్నప్పుడు ఖచ్చితంగా ఆహ్వానిస్తాం. తప్పు లేదు గదా! ఇప్పుడు రాజకీయాల్లోకి రాకూడదు, చేయకూడదనేది లేదు. తను తెలంగాణలో పుట్టి పెరిగిన వ్యక్తి. సో, తనకి ఆ అవకాశాలు ఉంటాయి. కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి.
నాకు గుర్తున్నంత వరకు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక మహిళ ముఖ్యమంత్రిగా చేశారంటారా?
అది ఈ ప్రజలు నిర్ణయిస్తే తప్పకుండా అవుతారండి. ప్రజలు నిర్ణయం ఇప్పుడు ఒక క్యాండిడేట్ మహిళకి ఇచ్చారు, పెట్టారు అని అనుకున్నప్పుడు ప్రజలు నిర్ణయిస్తే ఖచ్చితంగా వాళ్ళవుతారు.
అసలు ముఖ్యమంత్రి మహిళా ముఖ్యమంత్రి ఒకసారి కూడా కాలేదు కదా? కాలేదు.
ఇప్పటి వరకు అవ్వలేదు.
అంటే ఇప్పుడు ఒకవేళ బ్రాహ్మణ్ గారు ఇంట్రెస్ట్ చూపించి ఆవిడ వచ్చితే అవకాశం ఉంటే ఖచ్చితంగా అయ్యే ఛాన్స్ ఉంటే జరగడానికి ఛాన్స్ ఉంది.
ఖచ్చి అన్ ఏమండి అవకాశాలను వచ్చినప్పుడు వాళ్ళంటూ ప్రజల్లోకొచ్చినప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఆదరి ప్రజలు ఆదరించారనుకోండి సీఎం అవుతారు గదా!
ఇప్పుడు
సో, అది ప్రజలు వాళ్ళు అవకాశాలు అనేది వాళ్ళ పార్టీలోకి రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేయాల్సిన వర్కు అవన్నీ ఉంటాయి. సో, వాళ్ళకి ఇప్పుడేంటంటే బిజినెస్‌లో బిజీగా ఉన్నారు బ్రహ్మణి గారు. సో, ఫ్యూచర్‌లో చెప్పలేం గానీ, ఇప్పుడైతే తను బిజినెస్‌లో బిజీగా ఉండటం మూలాన అందరు హ్మ్.
అంటే ఇప్పుడు సభ్యత్వ నమోదులు అవి చేస్తున్నారు కదా, అంటే పార్టీ ఎలా ఉందనిపిస్తుంది మీకు? అక్కడ ఇక్కడ అన్న పాజిటివ్గా రెస్పాన్స్ ఉందా, లేకపోతే ఏమన్నా అంటే కొంచెం స్లో ఉంది, కొంత టైం పడుతుందని ఏమన్నా అనుకుంటున్నారా?
లేదండి. ప్రజల్లో అయితే గుర్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు చేసినవి ఏవైతే చేశారో తెలంగాణకి ప్రజల్లో గుర్తుంది. కాపోతే మేము అన్నీ మళ్ళా గుర్తు చేయటం కూడా ఒకటి. అంటే మళ్ళా వస్తాము. మేము మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండేది? గతంలో ఎలా ఉంది? సో, దాన్ని మళ్ళా మేము గుర్తు చేస్తున్నాము. అది కూడా కాకుండా వైఫల్యాలు కూడా ఒక్కొక్కళ్ళవి కనపడాలి. సో, పది సంవత్సరాలు తెలంగాణ మేము తెలంగాణ కోసమే పుట్టామన్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఏ రోజైతే బీఆర్ఎస్‌గా మార్చి అడాప్ట్ చేసుకుందో, బీఆర్ఎస్ అన్నప్పుడు ఏంటి? వాళ్ళు తెలంగాణ టీఆర్ఎస్ అంటే తెలంగాణ కోసం అన్నారు. మేము మళ్ళా మొత్తం ఇండియా మొత్తం మేమే పరిపాలిస్తాం. నేను దేశ్‌కి నేత అని అన్నారు.
అంటే ఈ ప్రత్యేక రాష్ట్రం అనేది నా నినాదమే చచ్చిపోయింది.
సరే నినాదమే చచ్చిపోయింది. సో, వాళ్ళు దేనికోసం వచ్చారు? వాళ్ళ స్వార్థం కోసం వచ్చారు. ఆ స్వార్థం అనేది పోయి అయి ప్రజలు తెలుసుకున్నారు. తెలుసుకున్నాక కాంగ్రెస్‌కి పట్టం కట్టారు. సరే కాంగ్రెస్ ఏం చేస్తుంది? ఈ ఐదేళ్లలో తెలిసిపోతది. సో, వాళ్ళిచ్చిన హామీలు నెరవేరుస్తున్నారా లేదా అనేది తెలుస్తది. అవి నెరవేర్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు మళ్ళా ఆలోచిస్తారు. గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు ఏం జరిగింది? ఎంత ఎలా డెవలప్ అయింది? సో, అవే కదా ఇప్పటి వరకు మనం ఉన్నాం. కొత్తగా వచ్చిన ఈ పార్టీల మూలాన ఏం డెవలప్ అయిందనేది ఖచ్చితంగా ఆలోచిస్తారు కదా! అలాంటప్పుడు తెలుగుదేశం మేమేం చేశామనేది ప్రజల్లోకి తీసుకెళ్తాం.
అంటే ఈ రెండు రాష్ట్రాలు విడిపోవడం వల్ల రెండు తెలుగు స్టేట్లు పోటీ పడి ప్రజలకి ఏమన్నా కొంచెం మంచి చేస్తున్నాయని అన్న అనుకోవడానికి ఏమన్నా ఛాన్స్ ఉందంటారా? లేదంటే అంతకుముందే మంచి జరిగింది ఇప్పుడు కొంచెం డల్ అయినాయి అని అని అనుకుంటారు, ఏమంటారు?
ఖచ్చితంగానండి. ఏమీ లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అండి. ఆయనకున్న అనుభవమే కానివ్వండి, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలుగుదే అక్కడ ఆంధ్రప్రదేశ్‌లో సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు, అక్కడ అంటే లిటరల్‌గా చెప్తే ఓ చెట్టు కింద పరిపాలించినట్టే. అక్కడ ఏమి బిల్డింగ్స్ లేవు. ఆయన బస్‌లో స్టే చేసి ఆహ్, పరిపాలించటం జరిగింది. హుదూద్ తుఫాన్ అప్పుడు కానీ, ఇంకా మనం చాలా విపత్తులొచ్చినా కూడా ఎదుర్కోవటం కూడా జరిగింది. సో, ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రజల్లోకి తెలుస్తుంది. ముప్పై మూడు వేల ఎకరాలు ఒక రాజధాని కోసం అక్కడ పుల్ ఆహ్, అందరూ రైతులందరూ కూడా ఏకగ్రీవంగా ఒకే మాట మీద నడిప నిలబడి వాళ్ళకివ్వటం గానివ్వండి రైతులు. సో, అంటే రాజధాని కావాలన్నప్పుడు మనం సాక్రిఫైస్ చేయాలని రైతులు కూడా ఇవ్వటం గానివ్వండి, అవన్నీ ఎవరి మీద భరోసాతో వచ్చాయి? నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న భ భరోసాతో వచ్చాయి అవన్నీ. సో, అది సక్సెస్ చేస్తారనేది నమ్మకం గూడా ఉంది గదా! అంటే పక్కన స్టేట్ అయిన హైదరాబాద్‌లో చూస్తున్నారు. ఈరోజు ఈ రకంగా ఈ నగరం హైటెక్ సిటీ మూలాన గానివ్వండి, రోడ్స్ వైండప్పే కానివ్వండి, ఒక ఎయిర్‌పోర్టే కానివ్వండి, గ్రౌండ్సే కానివ్వండి, ఆహ్, క్రీడా రంగాన్ని ఎంత అభివృద్ధి చేశారు. ఆయనొచ్చిన తర్వాతే అవన్నీ క్రీ గ గ్రౌండ్స్ అన్నీ కూడా రావటం జరిగింది. సో, పార్కులు కానివ్వండి, సో, ఇవన్నీ గూడా డెవలప్ అయింది ఆ టర్మ్‌లోనే కదా! అవన్నీ కనపడుతున్నాయి ప్రజల్లో. సో, మన రాష్ట్రం గూడా అంత డెవలప్ అవ్వాలంటే ఏపీ ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉండాలనేది ప్రజల నిర్ణయం.
ఈ హైదరాబాద్ స్థాయికి అమరావతి ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాల్లో తయారవుతుందని మీరు అనుకుంటున్నారు అసలు? అంటే అంటే చంద్రబాబు నాయుడు గురించి తెలిసిన దగ్గర నుంచి తెలిసిన వ్యక్తిగా అంత
ఖచ్చితంగా అంటే అ అప్పుడులో ఉన్నది ఏంటంటే కొంచెం స్లో ఉండొచ్చు. కానీ ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా చాలా ఫాస్ట్ అనేది పికప్ అయింది కూడా. సో, కంపేర్ టు చూస్తే కొంచెం మనం ఈ ఐదేళ్లు గాని మిస్ అవ్వకుండా ఉంటే ఈ పాటికే ఒక రూపురేఖలొచ్చేది. సో, గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండటంతో ఈ ఐదేళ్లలో జరిగిన అవకతవకల మూలాన ఎక్కడిది అక్కడే మూడు రాజధానులని అన్నాడు. ఏ పనులు జరగలేదు. కట్టిన బిల్డింగ్‌లు వాటికి కూడా మరమ్మతులు అంటే చెట్లు మొలిసిపోయేటట్టు చేశాడు. సో, దాని మూలాన లేట్ అయిందే కానీ ఈ మ ఈ పాటికి ఒక రూపురేఖలొచ్చేసేది. ఈ ఖచ్చితంగా తొందరలోనే అన్నీ మనం అనుకున్నట్టే జరుగుతాయి.
ఇంకా అంటే ఆంధ్రప్రదేశ్ విషయాలకు వస్తే ఇప్పుడు ఆర్జీవీకి నోటీసులు ఇచ్చారు, ఫార్టీ వన్ నోటీసులు. ఆయనేమో ఎక్కడ పారిపోయాడని అదేని ఇదని మాట్లాడుకుంటున్నారు, బయట మీడియాలో వార్తలు వస్తున్నాయి కదా. అంటే ఈ చిన్న చిన్న విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల అన్న అంటే అవసరం అంటారా? అదంటే లేనిపోని చెడ్డ పేరు ఏమి రావట్లేదు అంటారా ప్రభుత్వానికి? అసలు ఆర్జీవీని అరెస్ట్ చేయడాన్ని మీరు ఎలా చూస్తారంటే?
ఆర్‌జీవీని ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవటం తప్పండి. చేసుండాలి. ఎందుకంటే జనరల్ పబ్లిక్ కూడా ఏమనుకుంటారంటే అండి, ఏదైనా మాట్లాడితే తప్పు లేదనే ఒక దీనికెళ్ళిపోతారు. సో, ఒక ఆహ్, సొసైటీలో ఒక స్టేటస్ ఉన్న వ్యక్తి సొసైటీలో ఒక స్టేటస్ ఉన్న వ్యక్తి అతను తప్పు చేస్తుంటే ఖండించకపోతే మిగతా ప్రజలు కూడా అదేలాంటి అదే లైన్ తీసుకుంటారు. సో, ఒకళ్ళకంటూ ఎవరికో ఒకళ్ళకైతే ఒక నోటీసులు వెళ్ళటం, వాళ్ళ కోర్ట్‌లో కేసులు అటెండ్ అవ్వటం, వాళ్ళకి వాళ్ళకి తప్పు జరిగితే వాళ్ళని కూడా ఉపేక్షించలేదు అని అన్నప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా సెటరైట్ అవుతారు. కాబట్టి ఆయన సోషల్ మీడియాలుగా ట్రోల్ చేయటమే కానివ్వండి, అవన్నీ చేశాడు కాబట్టి ఈరోజు ఎదుర్కోవాల్సుంది. కానీ ఇలాంటి వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించకూడదు. అందరికీ కూడా ఇలాంటివే జరగాలి. ఇప్పుడు చాలామంది ఉన్నారండి. చాలామంది సోషల్ మీడియాలో ఇలాంటివి ట్రోలింగ్సే కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేశారు. వాళ్ళందరికీ కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది. దీనిలో ఎవరిని కక్షపూరిత ఇవి ఏమీ లేవు. వాళ్ళు చేసిన దానికి ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళు చేసిన పనులకి.
అంటే ఈ దీనివల్ల అంటే ఒక మెసేజ్ వెళ్తుంది సరే, కానీ అంటే అది ఇదే అతన్ని సరిగా అరెస్ట్ చేయలేకపోతే ఫెయిల్ అయితే అదొక డ్రాబ్యాక్ లాగా అనిపించదా అంటే ప్రభుత్వానికి అనవసర విషయానికి కెలుక్కున్నాం అన్న టైప్లో?
ఎందుకండి శిక్ష అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఎలా ఉంటదంటే, వాళ్ళని అరెస్ట్ చేసేది అరెస్ట్ చేయింది కేసయితే ఎదుర్కోవాల్సిన పనుంది కదా! సో, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారంటే ఆయనకి ఆయన అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది గదా కోర్ట్‌కి. సో, అటెండ్ అవ్వకపోతే అరెస్ట్ అనేది కూడా ఉంటది. అటెండ్ అయ్యి ఆయన ఇచ్చే రిప్లై ఏముంటది? కోర్ట్‌కైతే కేసులకి ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటది.
అంటే టీడీపీ సెల్ నుంచి కూడా ఇటువంటి పోస్టులు నడుస్తూ ఉంటాయి, ఇది కేవలం కక్షపూరితమైన చర్య అని చెప్పేసి వైసీపీ లీడర్స్ అంటూ ఉంటారు. వాళ్ళు అంటే టీడీపీ సెల్ నుంచి కూడా డైరెక్ట్ టీడీపీ మీడియా నుంచే ఇటువంటి పోస్టులు నడుస్తూ ఉంటాయి, ఈ పోస్టులను పట్టించుకోవాల్సిన అవసరం ఏముంటుంది, ఇది అనవసరం రాద్ధాంతం అన్న టైప్లో అంటున్నారు కదా అంటే కొంతమంది, దానికి మీరేం చెప్తారంటే?
ఏంటండి పోస్టులు పట్టించుకోవాల్సింది పనిలేదనంటే, ఒక మహిళలకి జరుగుతున్న అవమానం అనేది మన భారతదేశం ఎలాంటిది? మహిళని గౌరవించాల్సింది. మహిళకి అలాంటి గౌరవం దొరుకుతుందా? ఈ సోషల్ మీడియా యాక్టివ్ అయిన దగ్గర నుంచి మహిళల్ని అంటే రాజకీయాల్లో ఉంటే ఏ ఏవైనా మాట్లాడేయొచ్చా? వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ బయట తీయటమే కానియండి, ఇవి అలాంటివన్నీ మాట్లాడకూడదు కదా! సో, అది చేసినప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆలోచించరా? అలా చేసిన వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కేసులు పెట్టాల్సిన అవసరం కూడా ఉంది.
చివరిగా ఒక మాట చెప్పండి, బ్రాహ్మణి గారు రాజకీయాల్లోకి రావాలా వద్దా? Yes or no? అంటే మీరు ఇంటర్నల్గా చెప్తారు సరే, మీ సొంత ఒపీనియన్ అంటే వస్తే మంచిదా రాదా కాదా?
లాస్ కాదండి. ఇప్పుడు వాళ్ళకి టైముండాలి. దీనికి రాజకీయాలకి టైమిచ్చే ఇది అంటే బిజినెస్‌లు చూసుకుంటున్నారు హెరిటేజీ.
అవన్నీ సరేనండి, అంటే వాళ్ళు వచ్చినా రాకపోయినా మనకు పెద్ద ఇదేం లేదు, వాళ్ళు అది జరుగుతూనే ఉంటుంది.
అహా! అహా!
మీకు ఇండివిజువల్గా ఒక పార్టీ వర్కర్గా ఓకే గుడ్ అనా బ్యాడ్ అని చెప్తారు?
మా పర్సనల్లు నేను ప న కాదండి. నేను పార్టీలో ఉన్నాను కాబట్టి, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయాలి గానీ, నా పర్సనల్ అంటూ ఉండవు. చెప్పటానికి కాదు గదా! సో, పర్సనల్ అనేదేంటంటే నేను ఒక టీడీపీ స్పోక్స్ పర్సన్. సో, నేను పర్సనల్‌గా ఈ లైన్ తీసుకొని మాట్లాడటం ఇది కాదు కాబట్టి, ఖచ్చితంగా ఆవిడికి అవకా అంటే తను టైం కేటాయించగలగాలి. టైం కేటాయించగలిగినప్పుడు వస్తే మహిళలకి మీరన్నట్టు ముఖ్యమంత్రి అయ్యే ఇది తెలంగాణలో గూడా చూపెట్టగలుగుతాం.
Okay madam, thank you.
Thank you ma'am.